Hi guys, welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాలేను. నేను విన్న ఈ వార్త చూసి నా మైండే కాదు, వింటే మీ మైండ్ కూడా బ్లాక్ అయిపోతుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, మనందరికీ ఇష్టమైన వార్నర్ బ్రోస్ సంస్థను స్ట్రీమింగ్ దిగ్గజమైన Netflix కొనేస్తుంది. ఎస్, మీరు విన్నది నిజం. ఇది మామూలు డీల్ కాదు. ఇది $72 billion deal, all time blockbuster deal. దీని అర్థం ఏంటో తెలుసా? ఇకపై మన HarryPotter series, Game of Thrones, HBO షోలు, మన డార్క్ నైట్ DC సినిమాలు అన్నీ ఒక చోటుకు రాబోతున్నాయి. సినిమా ప్రపంచంలో అతిపెద్ద మార్పు ఇది. ఇంతకీ మనకిది లాభమా లేక నష్టమా? థియేటర్స్ ఇక మూతపడతాయా? ఈ 5 నిమిషాల్లో ప్రతి సీక్రెట్ తేల్చేద్దాం. Let's break it down. Okay, ముందుగా ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. డిసెంబర్ 5న Netflix and Warner Bros Discovery సంస్థలు ఒక ఒప్పందం ప్రకటించాయి. Netflix వాళ్ళ స్టూడియోలు, HBO, HBO Max streaming platforms and వాళ్ళ main franchises like HarryPotter లాంటి వాటిని కూడా కొనుగోలు చేస్తుంది అని. ఈ డీల్ వాల్యూ $82 billion. అందులో ఆస్తి విలువ $72 బిలియన్. ఈ నెంబర్స్ వింటేనే మైండ్ పోతుంది కదా గైస్. ఇది ఇంకా ఫైనల్ కాలేదు. ఇది కేవలం మేము కొంటాం అని చెప్పడం మాత్రమే. ఇది కంప్లీట్ అవ్వాలంటే చాలా ప్రాసెస్ ఉంది. అసలైన మ్యాటర్ ఇప్పుడే మొదలవుతుంది. ఈ డీల్ వల్ల Netflixకి దక్కే బెస్ట్ థింగ్స్ చూద్దాం. వార్నర్ బ్రోస్ పిక్చర్స్ పెద్ద Hollywood studio, HBO, HBO Max quality కంటెంట్కి care of address, DC studios మన super man, Batman, Wonder Woman ఇవన్నీ ఇక Netflix కిందకే వస్తాయి. పెద్ద కంటెంట్ లైబ్రరీ, 100 ఇయర్స్ నాటి పాత క్లాసిక్స్ నుంచి రీసెంట్ బ్లాక్ బాస్టర్స్ వరకు అంతా వాళ్ళదే. ఈ డీల్ వల్ల Netflix అనేది కంటెంట్ కింగ్ అయిపోతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎంటర్టైన్మెంట్ పవర్ హౌస్గా మారుతుంది. కానీ వెయిట్, ఈ డీల్లో కొన్ని లేవు. వార్నర్ బ్రోస్ డిస్కవరీలోని CNN వంటి న్యూస్ ఛానల్స్ మరియు కేబుల్ నెట్వర్క్లు ఈ డీల్లో భాగం కాదు. WBD వాటిని డిస్కవరీ గ్లోబల్ పేరుతో వేరే కంపెనీగా విడగొడుతుంది. సో Netflix ఫుల్ ఫోకస్ సినిమాలు, షోలు, స్ట్రీమింగ్ మీదనే ఉండబోతుంది. యూట్యూబర్స్గా మనం ఈ డీల్ గురించి ఎందుకు ఇంత హైప్ అవుతున్నామంటే, ఇది ఫస్ట్ టైం ఒక స్ట్రీమింగ్ కంపెనీ ఒక 100 ఇయర్స్ స్టూడియోను కొనేయటం. డీల్ సైజ్ చూడండి, ప్రపంచంలోని మొత్తం ఎంటర్టైన్మెంట్ గేమ్నే మార్చేస్తుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఒక కంపెనీకి ఇంత పవర్ వస్తే చిన్న స్టూడియోలో బతకడం కష్టం. అందుకే అమెరికన్ గవర్నమెంట్, యూరప్ గవర్నమెంట్స్ ఈ డీల్ను కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ చూస్తున్నాయి. దీన్నే రెగ్యులేటరీ రివ్యూ అంటారు. ఇది చాలా టైం పడుతుంది. ఈ డీల్ని వాళ్ళు బ్రేక్ కూడా చేయొచ్చు, లేదా కండిషన్స్ పెట్టొచ్చు. అందుకే డీల్ ఫైనల్ అవడానికి సంవత్సరాలు పట్టొచ్చు. ఇకపోతే ఒక ప్రశ్న, ఇకపై సినిమాను థియేటర్లో చూడలేమా? అంతా ఇంట్లో కూర్చుని మొబైల్లోనేనా? చాలామంది భయపడ్డారు పెద్ద పెద్ద సినిమాలు డైరెక్ట్గా Netflixకి వస్తాయని. కానీ విశ్లేషకులు, స్వయంగా Netflix కూడా ఏం చెప్తుందంటే, థియేటర్స్ చచ్చిపోవు. ఎందుకంటే పెద్ద బడ్జెట్ సినిమాలకు థియేట్రికల్ రిలీజ్ అనేది ఒక పెద్ద ప్రకటన. దానికి వచ్చే డబ్బులు, పబ్లిసిటీ ఇంకా ఏ స్ట్రీమింగ్కి రాదు. కాబట్టి బాహుబలి, కేజీఎఫ్, RRR లాంటి సినిమాలు థియేటర్స్కి రావటం ఆగదు.
కానీ రూల్స్ మారతాయి. థియేటర్లో సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని స్ట్రీమింగ్కి ఇచ్చే గ్యాప్ చాలా త్వరగా తగ్గిపోతుంది. 45 రోజుల నుండి బహుశా 30 రోజులు లేదంటే అంతకంటే తక్కువ కూడా మారిపోవచ్చు. ఈ మార్పు మనకు చాలా మంచిది. మన డబ్బు, సమయం కూడా ఆదా అవుతుంది కదా. ఇది మన తెలుగు ప్రేక్షకులకి లాభమా లేక నష్టమా? ఇది మన ఇండియన్ తెలుగు ఆడియన్స్కి మెయిన్ పాయింట్. మీకు సక్సెషన్ లాంటి HBO షోలు కావాలంటే ఒక సబ్స్క్రిప్షన్, DC షోలు కావాలంటే ఒక సబ్స్క్రిప్షన్ అవసరం లేకుండా అన్నీ Netflixలోనే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బెస్ట్ థింగ్. Netflix ద్వారా మన తెలుగు డైరెక్టర్స్, రైటర్స్, యాక్టర్స్కి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్లో చేసే అవకాశాలు కూడా వస్తాయి. ఇది మన కంటెంట్కి గ్లోబల్ రీచ్ ఇస్తుంది. కానీ ఒక డౌట్, సబ్స్క్రిప్షన్ ధరలు ఇంత కంటెంట్ ఒకే చోటుకొస్తే Netflix ధరలు పెంచుతుందా? రీజనల్ లైసెన్సింగ్ పాలసీని కఠినం చేస్తుందా? దీనికి ఆన్సర్స్ వేచి చూడాలి. మీకు తెలుసా, ఈ డీల్ ప్రకటించిన వెంటనే అమెరికా అధ్యక్షుడు కూడా దీని గురించి మాట్లాడారు. అంటే ఇది ఎంత పెద్ద మ్యాటర్ అర్థం చేసుకోండి. గవర్నమెంట్ టెన్షన్ ఎందుకంటే Netflixకి ఇంత పవర్ వస్తే వాళ్ళ కంటెంట్ ధరలు పెంచొచ్చు, చిన్న పోటీదారులను మార్కెట్ నుంచి తొలగించొచ్చు. దీన్నే మార్కెట్ షేర్ కన్సర్న్స్ అంటారు. ఒక విషయం కన్ఫర్మ్, ప్రభుత్వాలు ఈ డీల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తాయి. వాళ్ళ ఆమోదం రావడం అంత ఈజీ కాదు. ఈ టెన్షన్ అంతా డీల్ ఫైనల్ అయ్యే వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, సినిమా చావదు. సినిమా చరిత్రలో ఎప్పుడూ చావలేదు. టీవీ వచ్చినప్పుడు, ఇంటర్నెట్ వచ్చినప్పుడు కూడా ఇదే భయం ఉండేది. కానీ సినిమా ఫామ్ మారుతూ వచ్చింది. థియేటర్లో చూసే ఫీల్, ఆ పెద్ద సౌండ్, ఆ ఎమోషన్స్ అది స్ట్రీమింగ్లో దొరకదు. కానీ స్ట్రీమింగ్ మనకి ఇంట్లో కూర్చుని క్వాలిటీ కంటెంట్ చూసే అవకాశం ఇస్తుంది. ఈ డీల్ ద్వారా కంటెంట్ డిస్ట్రిబ్యూషన్ మారుతుంది. ఇది కంటెంట్ సృష్టికి కొత్త మార్గాన్ని ఇస్తుంది. కొత్త సినిమా పుడుతుంది, పాతది చావదు. It's a revolution. So guys, మన బ్రేకింగ్ న్యూస్ ఇదే. Netflix Warner deal అనేది చరిత్ర సృష్టించే విషయం. ఇది ఇప్పుడే పూర్తి కాదు, కానీ మన భవిష్యత్ ఎంటర్టైన్మెంట్ను డిసైడ్ చేస్తుంది. మీకు ఈ న్యూస్ ఎలా అనిపించింది? మీ ఫేవరెట్ DC cinema Netflixలో వస్తే చూస్తారా లేక థియేటర్కి వెళ్తారా? కింద కామెంట్స్లో వెంటనే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోకండి. త్వరలో మరొక వీడియోతో కలుద్దాం. Until then, take care and keep watching. Jai Hind.